దండేపల్లి మండలం నంబాల గ్రామంలో ఏడేళ్ల చిన్నారిపై దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై ఆ చిన్నారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ మేదర్పేట గ్రామ యువత మరియు బజరంగ్ దళ్ యూత్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం సభ్య సమాజం తలదించుకునేలా చేసిన ఈ ఘోర నేరానికి పాల్పడిన నిందితులకు కఠినమైన శిక్ష విధించాలని వారు డిమాండ్ చేశారు.
We want justice. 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 We want We want justice.
నడు నడు.
We want justice. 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 We want justice.
ఈరోజు నంబాల్లో జరిగినటువంటి ఆ దుశ్చర్యకు ఈరోజు నిరసనగా మా మేదరిపేట గ్రామం తరఫున మేము నిరసన తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆ అమాయక చిన్న పాపను అంత దారుణంగా, అరాచకంగా ఏదైతే మానభంగం చేసి, అత్యాచారం చేసి, పురాతనంగా చంపి బాయిలపడేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అలాంటిది ఇంకొకసారి మన తెలంగాణ రాష్ట్రంలో జరగకుండా ఉండాలంటే ఆ నిందితులను కఠినమైన చి- శిక్ష తీసేసి అవసరమైతే ఎన్కౌంటర్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి దురా కార్యక్రమాలు ఎవరైనా చేసినా కూడా ఇది పరాకాష్ఠగా నిలవ- నిలవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దీనికి నిరసనగా మేము ఈ రోజు
లేకుండా మనకు అప్పు అయిపోను. సూర్య సంపడే సూర్య సంపడాన్ని.
Want justice. We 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 want justice.
చిన్నారి మాన్వితకు న్యాయం జరగాలి. చిన్నారి మాన్వితకు.
చిన్న న్యాయతకు న్యాయం జరగాలి. చిన్న న్యాయతకు.